Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి?
Oho, ndiyitunga aliku.
నేనైతే సూపర్గా ఉన్నాను. నా Videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు చేసే రెసిపీ వచ్చేసి egg curry అండి. ఇది సింపుల్ కర్రీ అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రకంగా నేను చూపించాను. ఈ రకంగానే మీరు చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక 5 ఎగ్స్ నేను బాయిల్ చేసుకొని తొక్కు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసుకొని ఒక 4 ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకున్నానండి. కొంచెం దోరగా వేగిన తర్వాత దాంట్లో చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు ఇవి కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇది ఉల్లిపాయ అనేది దోరగా అంటే కొంచెం బాగా కలర్ రావాలి. కలర్ వచ్చినప్పుడే కొంచెం మనకు టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. దాంట్లోకి ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకున్నానండి. అల్లం చిల్లుల్లిపాయ పేస్ట్ ఇది కూడా వేసుకొని బాగా ఈ టైంలో కొంచెం బాగా వేగింది కదా, అది కొంచెం వేగే లోపల మనము గ్రేవీకి రెడీ చేసుకోవాలి కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 వచ్చేసి టమోటాలు, ఒక 4-5 వచ్చేసి పచ్చిమిర్చి ఇది వేసేసుకొని మిక్సీ గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం క్లిప్ అనేది మిస్ అయ్యింది, సారీ అండి. ఇందులో నేను ఆ మిక్స్ పేస్ట్ అంతని దీంట్లో వేసేసి బాగా మిక్స్ చేసేసి కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఈ టైంలో కొంచెం బాగా కొంచెం ఆయిల్ అనేది బయటకు రావాలండి. ఇట్లా ఆయిల్ అనేది బయటకు వస్తే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ అనేది బాగా ఉల్లిపాయ టమోటా అంతా బాగా వేగినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ టైంలో కొంచెం పసుపు వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, కొంచెం సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం వచ్చేసి హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి దీంట్లోకి వేసుకొని, నేనైతే కారం వేయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాను కదా టమోటాలో వేసేసి. ఒకవేళ మీరు కారం కూడా వేసుకోవాలి అనుకుంటే మీరు కారం కూడా మిక్స్ చేసుకోవచ్చు, ఒక స్పూన్ వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి వాళ్ళు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి, పిల్లలు అంటే ఎక్కువ తినరు కదండి. ఇది నేను పిల్లలకి లంచ్ బ్యాగ్లోకి పెడదామని చెప్పేసి కర్రీ చేశాను. నేను 5 చేస్తానండి, ఆ టైంలో చేసిన రికార్డ్ చేసి వీడియో పెట్టానండి. ఇలా ఈ టైంలో కొంచెం బాగా మసాలాలు వేగిన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకొని అది కూడా కొంచెం ఉడికేదానికి మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే అదే ఉడుకుతుంది. ఈలోగా మనము ఎగ్స్కి కొంచెము బాగా వేయించుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది కదండి, తినడానికి పిల్లలకి ఇష్టంగా తింటారు. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఇవి కొంచెం బాగా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇట్లా ఉంటే కొంచెం బాగా తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది అన్నమాట కర్రీ. చిన్న పిల్లలకి బాక్స్ పెట్టి పంపించానండి, చాలా బాగుందని కూడా చెప్పారు నాకు. తర్వాత ఇది ఈ టైంలో కొంచెం బాగా ఉడికింది కదండి, మసాలాలంతా బాగా ఉడికిపోయింది.